మీరందరూ చూసే ఉంటారు, త్రీ ఇయర్స్ ఓల్డ్ చిన్న పాపని రేప్ చేసి తల మీద రాయి తీసుకుని కొట్టి చంపాడు ఆ దుర్మార్గుడు.
వీడికి.
చావు చాలా చిన్న శిక్ష నాకు తెలిసి. సో ఇస్లాము ఇలాంటి వాటి గురించి ఏం చెప్తుందో తెలుసుకుందాం. ఇస్లాంలో హత్య, మర్డర్ మరియు బలాత్కారం అంటే రేప్ రెండు అత్యంత తీవ్రమైన మహాపాపాలు. తెలుసుకుందాం రండి. ఇస్లామిక్ చట్టం ప్రకారం హత్య, అత్యాచారం చేసిన వారి శిక్ష మొదట హత్య. ఖురాన్ నిర్ణయం తెలుసుకుందాం. అల్లా సుబ్హాను తాలా ఇలా అంటున్నారు, ఎవరైతే అన్యాయంగా ఒక ప్రాణాన్ని తీస్తాడో అతడు సమస్త మానవ జాతిని చంపినట్లే. సూరా అల్ మైదా five is to thirty two. అది మానవ జాతిలో ఎవరైనా సరే హత్య చేసిన వారి శిక్ష ఖురానులో స్పష్టంగా ఉంది. ఒక విశ్వాసిని అన్యాయంగా చంపే వ్యక్తికి ప్రతిఫలం నరకం, అందులో శాశ్వతం. అల్లా అతనిపై కోపాగ్నిస్తాడు, శపిస్తాడు, అతనికి తీవ్రమైన శిక్ష సిద్ధం చేస్తాడు. సూరా అన్-నిసా four is to nine three. ఇస్లాం అంటే షరియా ప్రకారం హత్యకి ప్రధానంగా మూడు శిక్షలు. ఒకటి ఖిసాస్ అంటే ప్రతీకార శిక్ష. సూరా అల్ బక్రా two is to one seventy eight లో అల్లా సుబ్హాను తాలా ఇలా తెలియజేశారు, ఎవరైనా అన్యాయంగా ఒక మనిషిని చంపితే అతనికి శిక్షగా అతని ప్రాణం తీసుకోవచ్చు. దీనినే ఖిసాస్ అంటారు. రెండు దియా అంటే రక్త పరిహారం. చంపబడిన వ్యక్తి కుటుంబం క్షమిస్తే పెద్ద మొత్తంలో పరిహారం చెల్లించాలి. మూడు పూర్తిగా క్షమించవచ్చు. పూర్తి నిర్ణయం మరణించిన వ్యక్తి కుటుంబానికి చెందినది. బలాత్కారం అంటే రేప్, జినా, జబర్దస్త్. ఇస్లాంలో అత్యాచారం అత్యంత ఘోర నేరం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు, ఎవరైతే ఒక మహిళను బలవంతంగా తీసుకొని బలాత్కారం చేస్తాడో అతనికి హద్దు అంటే కఠిన శిక్ష విధించబడాలి. Reference Abu Dawud four three seven nine. Quran లో ఇలా ఉంది, సూరా మైదా five is to thirty three. అపకర్మలు చేసే వారి శిక్ష తీవ్రం. వారిని చంపడం, సిలువ వేయడం, చేతులు కాళ్ళు కత్తిరి పలకడానికే భయం అనిపించింది, సారీ ఫర్ the interruption. చేతులు కాళ్ళు కత్తిరించడం లేదా దేశం నుండి బహిష్కరించడం. ఈ ఆయతు బలవంతపు జినా అంటే అత్యాచారం, రేప్ చేసిన నేరగాళ్లకు మరియు భూమిపై వినాశనం పెంచే వారికి వర్తిస్తుంది. ఇస్లామిక్ ప్రకారం బలాత్కార శిక్ష. హద్దు శిక్ష అంటే మరణ దండన. దాదాపు అన్ని ఇస్లామిక్ పండితులు ఏకాభిప్రాయం, బలాత్కారం చేసిన వారిని మరణ శిక్ష అమలు చేయాలి. కొన్ని సందర్భాలలో రాళ్లతో కొట్టి చంపడం, రజ్మా. నేరగాడు వివాహితుడైతే ఇది వర్తిస్తుంది. ఆస్తి, గౌరవం మీద తీవ్రమైన హద్దు శిక్షలు. బలాత్కారం చేసిన వారు ప్రజల సురక్ష ప్రమాదంగా పరిగణించబడతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జరిగిన నిజమైన సంఘటన తెలుసుకుందాం. సహీ బుఖారీ మరియు ముస్లింలలో ఒక శక్తివంతమైన ఉదాహరణ ఉంది. ఒక మహిళపై బలాత్కారం జరిగింది. ఆమె ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వచ్చి దర్యాప్తు తర్వాత అసలు అత్యాచారం చేసిన వ్యక్తిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరణ శిక్ష అమలు చేశారు. ఆమెపై ఎటువంటి శిక్ష లేకుండా ఆమెకు న్యాయం చేశారు. Abu Dawud four three double eight reference. ఇది ఇస్లాంలో బలాత్కారం బాధితురాలిని ఎప్పుడు నిందించరని మరియు బలకారి కఠిన శిక్షకు గురవుతాడని సూచిస్తుంది. హత్య చేసిన వారికి కిసాస్, హంతకుడిని చంపటం, దియా పరిహారం లేదా కుటుంబం క్షమిస్తే మన్నింపు ఉంటుంది. బలాత్కారం చేసిన వాడికి మరణ దండన, వివాహితుడైతే రాళ్లతో కొట్టి చంప.